నమస్కారం అయ్య గారు, మీ పేరండి?
నమస్కారం. నా పేరు పర్వతగిరి గురుమూర్తి. నేను కుదురుపాక గ్రామం మాది, మూడు జాముల కుదురుపాక గ్రామం మాది.
అవును.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం మూడు జాముల కుదురుపాక మా గ్రామం. ఈ గ్రామంలో ఉన్న అతి పురాతనమైన శ్రీ రాజరాజేశ్వర స్వామి శివాలయం, దాని అర్చకునిగా నేను కొనసాగుతున్నాను, అర్చకత్వం చేస్తున్నాను.
ఇప్పుడు ఈ శివాలయం గుడి విశిష్టత ఏంటి?
ఇది అతి పురాతనమైన స్వయంభుగా వెలిసిన శివాలయం, స్వయంభుగా వెలిసిన శివాలయం.
స్వయంభు.
అయితే శివాలయం శాతవాహన కాలం నాటి శివాలయం ఇది.
ఓకే.
అయితే ఈ శివాలయం లోపల ముఖ్యంగా ప్రత్యేకంగా ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి అనేది ఉన్నాడు ఈ దే దేవాలయంలో.
ఓకే.
ఈ చుట్టుపక్కల సుబ్రహ్మణ్య స్వామి, మా జిల్లాలోనే సుబ్రహ్మణ్య స్వామి ఎక్కడా లేదు. ఈ సుబ్రహ్మణ్య స్వామి ఉండడం వల్ల ఈ మన చుట్టుపక్కల వాళ్ళకి ఏదైనా కాలసర్ప దోషం ఉన్నా, కుజ దోషం ఉన్నా, రాహుకేతు దోషాలున్నా, వివాహం కాని వారు, తర్వాత సంతానం కాని వారు, అనారోగ్యంగా ఉన్నారు, ఆరోగ్యం బాగలేని వారు ఈ సుబ్రహ్మణ్య స్వామికి పూజలు చేసుకొని వాళ్ళ యొక్క బాధలను తొలగించుకొని వాళ్ళు అనుకున్న కోరికలను నెరవేర్చుకోవడానికి.
ఇప్పుడు ఈ పూజలు రోజు అవుతాయా?
సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం జరుగుతుంది.
మంగళవారం.
శివాలయంలో నిత్యం రుద్రాభిషేకం జరుగుతుంది. ఏ బాధలున్నా కూడా శివునికి రుద్రాభిషేకం చేస్తే సర్వదోషాలు పోతాయి. ఏం బాధలున్నా కూడా ఈ ఆ శివునికి రుద్రాభిషేకం వల్ల వాళ్ళ కోరికలన్నీ నెరవేరుతాయి.
ఓకే. ఇప్పుడు ఈ సుబ్రహ్మణ్య స్వామి వారి పూజలు ఏవైతే ఉన్నాయో మంగళవారం జరుగుతాయి.
అవునా?
ఇప్పుడు భక్తులు డైరెక్ట్గా వచ్చేస్తే ఇక్కడ వసతులు అన్నీ ఉంటాయా?
వసతులు అన్నీ ఉంటాయి అక్కడ, అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి. ఇప్పుడు మీరు డే మొత్తం టెంపుల్లోనే ఉంటారా?
డే మొత్తం ఉంటాను.
టెంపుల్లోనే ఉంటారు. ఇప్పుడు
కాకపోతే విలేజ్ పల్లెటూరు కాబట్టి ఆ గ్రామంలో అందరూ తొమ్మిది పది దాటితే ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి మనం ఉన్నా కూడా భక్తులు ఎవరు రారు. ఎవరు వచ్చేవారు ఉంటే ఉదయమే వస్తారు ఎక్కువ.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ గ్రామంలో ఇంకేమేమి గుళ్ళు ఉన్నాయి?
ఈ గ్రామంలో మా గ్రామానికి ఏంటంటే ఆమ్లెట్ విలేజ్గా దేవునిపల్లి అని ఉన్నది, కొదురుపాక గ్రామం.
దేవుని పల్లి.
అక్కడ శ్రీ లక్ష్మీ నంబలాద్రి స్వామి దేవాలయం కూడా ఉంది.
ఓకే.
అది కూడా స్వయంభూ వెలిసిన పురాతనమైన ఆలయమే.
ఇప్పుడు రంగనాథ గుట్టకి దిగువన ఉన్న టెంపుల్లో దేవుడి విగ్రహం ఉండదు, ఓన్లీ సంవత్సరంలో ఒకరోజు మాత్రమే పూజలు జరుగుతాయని అంటున్నారు.
అవును, నిజమంటే అది వాస్తవమే.
ఇందులో ఎంతవరకు నిజం?
అది కేవలం గుడి కట్టి దాన్ని వదిలిపెట్టిర్రు. ఎందుకంటే ఈ నంబులాద్రి స్వామి ప్రతి నవరాత్రులకు, మన దసరా నవరాత్రులకు అక్కడ ఉత్సవ విగ్రహాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టి ఆ జమ్మి రోజు కా పూజ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఆ విగ్రహాన్ని మళ్ళీ తీసుకుపోయి ఆ టెంపుల్లో పెడతారు. తర్వాత గుడి ఖాళీనే ఉంటుంది.
ఎందుకని అలా రోజు పూజలు జరు
ఇది మాది అది అమ్మగారు ఊరులాగా అదొక అత్తగారు ఊరులాగా దేవుణ్ణి సంవత్సరానికి ఒకసారి తీసుకొచ్చి ఇక్కడ ఉంచి పూజలు చేసి నవరాత్రులు పూజలు చేసుకొని తీసుకుపోయి మళ్ళీ యథాస్థానంలో ఉంచుతారు.
ఓకే ఓకే ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
అది
ఓకే. ఇప్పుడు చుట్టూ ఉన్న ఈ నాలుగు గుట్టల విశిష్టత ఏంటి?
మేడం, రోజుకు నాలుగు నాలుగు జాములు ఉంటాయి.
అవునవును.
నాలుగు జాములు అంటే ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి.
ఉమ్,
మా గ్రామాన్ని మూడు జాముల కొదురుపాక అని ఎందుకంటారంటే, తూర్పున గొల్లగుట్ట అనే ఒక గుట్ట కొండ ఉన్నది, పశ్చిమాన రంగనాయక స్వామి కొండ అని ఉన్నది, ఉత్తరాన నంబలాద్రి స్వామి గుట్ట అని ఉన్నది, దక్షిణాన పాంబండ గుట్ట అని ఉన్నది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ నాలుగు గుట్టల మధ్యన మా గ్రామం వెలిసింది.
ఆ,
అయితే ఈ నా ఇంకొక జాము పోతుంది ఎందుకంటే ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం అనేది రాకముందే రాత్రి అయిపోతుంది. రాత్రి ఎట్లా అయిపోతుంది అంటే తూర్ పశ్చిమాన ఉన్న రంగనాయక స్వామి గుట్ట సూర్యో సూర్యాస్తమయానికి సూర్యాస్తమించే టైంకి ఆ కొండ అనేది సూర్యునికి అడ్డొస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అడ్డొచ్చే వరకు గుట్ట ప్రాంతం మొత్తం నీడ అయిపోతుంది. నీడ అయిపోయే వరకు సాయంత్రం వరకే మాకు కొంచెం చీకటి అయినట్టు అవుతుంది. కాబట్టి దీన్ని మూడు జాముల కొదురుపాక అంటారు. తర్వాత సూర్యోదయం టైంలో కూడా ఆ తూర్పున ఉన్న రంగనాయక స్వామి కొండ కూడా సూర్యునికి అడ్డంగా వచ్చిన వల్ల మిగతా ప్రాంతాల కంటే ఓ ఐదు నిమిషాలు సూర్యకిరణాలు గ్రామం మీద లేట్గానే పడతాయి.
ఉమ్, ఉమ్. ఇప్పుడు సూర్యోదయం ఏ టైంకి అవుతుంది?
రోజు దినవారి సూర్యోదయం సూర్యాస్తమయం పంచాంగం ప్రకారం ఎట్లా జరగాలనో అట్లనే వస్తుంది. కాకపోతే కొండ ఉండడం వల్ల తూర్పున కొంచెం ఆలస్యం, ఐదు నిమిషాలు ఆ కొండ తర్వాత పైకి వచ్చిన తర్వాత సూర్యకిరణాలు గ్రామం మీద వస్తాయి.
ఉమ్, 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 ఉమ్.
సూర్యాస్తమయంతో సేమ్ టైం, సూర్యాస్తమయం లోపల అందరికీ సూర్యాస్తమయం రోజువారీ సూర్యాస్తమయం ఉంటుంది కదా, అట్లనే ఆ సూర్యాస్తమయం టైంలో కొండ అడ్డం ఉండడం వల్ల నీడొస్తుంది గ్రామానికి.
ఇప్పుడు మూడు గంటలకి సూర్యాస్తమం అవుతుందా?
సూర్యాస్తమయం కాదు, నీడ వస్తుంది అంతే.
అంటే అదే ఇంకా.
నీడ నీడ వస్తుంది. సూర్యానికి గుట్ట అడ్డంగా కొండ అడ్డం ఉండడం వల్ల నీడ వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఇప్పుడు సూర్యాస్తమం ఆలస్యంగా అవుతుంది, సూర్యోదయం తొందరగా అవుతుంది.
సూర్యోదయం ఆలస్యం అవుతుంది, సూర్యోదయం తొందరగా,
ఇప్పుడు డే టైంలో కొన్ని గంటలే టైం ఉంటుంది.
సూర్యోదయం కూడా ఆలస్యం అవుతుంది.
సూర్యో అదే అదే సూర్యోదయం ఆలస్యం, సూర్యాస్తమం త్వరగా.
సూర్యాస్తమయం తొందరగా అవుతుంది.
ఇప్పుడు పనులకు ఏమన్నా ఇబ్బంది అనిపిస్తుందా?
ఇక అలవాటు అయిపోయింది అందరికీ.
ఇప్పుడు రాత్రి పూజ అని చేస్తారు కదా, అది మీరు ఇప్పుడు మధ్యాహ్నమే చేసేస్తారా?
ఏ లేదు, సాయంత్రమే, సాయంత్రం వేస్తాం.
ఇప్పుడు చీకటి లైట్స్.
చీకట్లో లైట్స్ ఉంటాయి కదా, గుళ్ళ టైంలో దేవాలయంలో లైట్లు ఉంటాయి కాబట్టి లైట్లు వేసుకొని చేస్తాం.
ఓకే. ఇప్పుడు నార్మల్గానే ఇప్పుడు బయట ఊర్లలో ఎలా ఉంటుందో ఈ ఊర్లో కూడా అలాగే ఉంటుంది.
ఈ ఊళ్ళో కూడా అలా ఉంటుంది. కాకపోతే సాయంకాలం అందరికంటే ముందుగానే గుట్ట మా గ్రామం మొత్తం నీడొస్తుంది.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఈ-
దానికే కాబట్టి మూడు జాముల కొదురుపాక అంటారు. పూర్వకాలంలో ఉత్తర ప్రత్యుత్తరాల విషయంలో కూడా వేములవాడ దగ్గర కూడా ఒక కొదురుపాక ఉంది.
ఉమ్.
అందుకే కొదురుపాక అంటే అటు కూడా కొన్ని ఉత్తరాలు పోయేటి, అందుకే బ్రాకెట్లో మూడు జాముల కొదురుపాక అని పెడితేనే మాకు ఉత్తరం వచ్చేది.
ఓ,
అట్లా
ఇప్పుడు ఈ పాము బండ గుట్ట అని ఉంది కదా, దాని స్టోరీ ఏంటి?
పాము పాము బండ విశిష్టత ఏంటంటే పూర్వకాలం లోపల గొల్ల వాళ్ళు కొందరు గొర్రెలు మేపుకోవడానికని ఆ గుట్టకు పోతే పెద్ద పాము వచ్చిందట.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
వచ్చిన తర్వాత ఆ గొల్ల వాళ్ళు ఏం చేశారంటే ఆ గొడ్డలితోని దాన్ని ఎక్కడికక్కడికి నరికేశాడు.
ఉమ్,
నరికేయడం వల్ల ఆ ఇప్పుడు ఆ ఆ పాము ఎట్లా ఉంటుందో ఆ పాము ఆకారం లోపట్నే ఆ గుట్టు ఉన్నది.
ఉమ్,
ఆ దాని మీద ఒక పాము ఎక్కి దాన్ని నరికితే కడిగేస్తే ఎట్లెట్లా ఉంటుందో ముక్కలు ముక్కలుగా సేమ్ అదే ఆకారంలో మీరు పోయి పోంగా దాన్ని విజువల్ తీసుకుంటే తీసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తోక చిన్నగా ఉండి ఆ బండ పోకుండా పోకుండా పెద్దగా వస్తుంది అన్నట్టు. అది సేమ్ పాము ఆకారం ఎట్లుంటుందో దాని అలా ఆ కొండ మీద ఒక పాము ఉన్నట్టు ముక్కలు ముక్కలుగా కట్ చేసినట్టు ఉంటుంది. కాబట్టి ఆ దానిలో ఒక దొన ఉంటుంది, ఒక గుహలాగా.
ఉమ్, ఉమ్,
అందులో ఆ గొల్లవాళ్ళు గొడ్డలు పట్టుకొని ఉన్నట్టు దాని లోపల విగ్ర వాళ్ళకు గోడ గోడకు కొన్ని విజువల్స్ కూడా కనిపిస్తాయి ఆ చెక్కిన విగ్రహాలు.
ఉమ్. ఓకే ఓకే. ఇప్పుడు ఆ పాముని చంపడం వల్ల ఆ గుట్ట అలా తయారైందా, లేకపోతే అంతే నేచురల్ గానే ఉన్న గుట్ట?
పాంబండ గుట్ట అని అంటారు దానికి పేరు, అంతే. న్యాచురల్గా గుట్ట.
ఓకే. ఇప్పుడు ఇంకేం temples ఉన్నాయి మీ ఊ మీ ఊర్లో?
ఈ రెండే ఉన్నాయి మేడం.
రెండే ఉన్నాయి.
రెండు.
ఓకే, thank you అండి.
Thank.